హాయ్ అండి. ఎక్కడా లేని విధంగా శివయ్యకి మనమే అభిషేకం చేసుకుని శిరస్సు వంచి నమస్కారం చేసుకునే అదృష్టం కలిగిన ఈ శివలింగం మొట్టమొదటిసారి ఎక్కడ దొరికింది, ఈ శివలింగానికి ఎలా పూజలు మొదలుపెట్టారు అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. దానికన్నా ముందు ఈరోజు ఆరుద్ర నక్షత్రం, మార్గశిర మాసం, ఆదివారం సందర్భంగా స్వామివారికి ఈరోజు విశేషమైన అభిషేకము, అరటి పళ్లతో అలంకరణ చాలా ఘనంగా చేశారు. ఆ వీడియోలన్నీ షేర్ చేసే ముందు మీకు అసలు ఈ శివలింగం ఎక్కడ దొరికిందంటే ఆకివీడు ధర్మపురి అగ్రహారం, అంటే మనకి సిద్ధాపురం వెళ్ళే రోడ్డు రైల్వే స్టేషన్ దాటిన తర్వాత చెరువు మధ్యలో మనకి ఈ శివలింగం అనేది కనిపించింది. అప్పటి నుంచి కూడా ఈ శివలింగానికి ఎన్నో అభిషేకాలు, అన్నదానాలు, పూజలు, హోమాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారిని మొట్టమొదటి తీసినప్పుడు స్వామివారికి బ్రహ్మసూత్రం ఉండడం గమనించారు. ఆ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం కాబట్టి ఇది దాదాపు 1000 సంవత్సరాలు పురాతన లింగం అని గమనించి స్వామివారికి అక్కడే తీసిన రోజునే విశేషమైన అభిషేకము మొవ్వా సుబ్రహ్మణ్యం గారు ఆకివీడు గురువుగారి చేత అభిషేకాలు అవన్నీ చేయించి దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా రఘురాం దంపతులు ఇంకా చాలామంది అందరూ కలిసి స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అర్చనలు చేస్తున్నారు. అలాగే మీకు శివరాత్రి, మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి అన్నదానము, అలాగే అన్నాభిషేకం చేసి మళ్ళీ ఆ అన్నాన్ని ప్రసాదంగా ఇస్తారు. అలాగే నిత్యం తెల్లవారుజామున 4 గంటలకే స్వామివారికి అభిషేకము, అలంకరణ కూడా ఈ రఘురాం దంపతులు చేస్తున్నారు. ఎంతో మహిమాన్వితమైన ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని ఎవరైతే 40 రోజులు నిష్ఠగా అభిషేకం చేసుకుని దర్శనం చేసుకుంటారో ఎలాంటి కోరికనైనా తీర్చగల శక్తి ఉన్న ఈ ధర్మపురి అగ్రహార శివాలయాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందండి. సిద్ధాపురం గేటు దగ్గర ఉన్న ధర్మపురి అగ్రహారం, అక్కడ మీకు అడ్రస్ ఎవరైనా చెప్తారు. మీరే స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. శిరస్సు వంచి మీకు దర్శనం కూడా చేసుకోవచ్చు స్వామివారి దర్శనము. వీడియో నచ్చిన వారు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.
5 నిమిషాలా?